హలో, నేను మిస్సెస్ స్క్రీన్ మీద కనిపిస్తుంది Zohran Mamdani. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి భారతదేశం, అమెరికా అధ్యక్షుడు ట్రంప్. మరి ఏంటి, ఏం జరుగుతుంది వీళ్ళ మధ్య అని అంటే, Zohran Mamdani గెలిచిన తర్వాత ట్రంప్ ఏమంటున్నారంటే, నేను అమెరికాలో ఉండను, అమెరికా నుంచి వెళ్ళిపోతాను అనేటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఎందుకు అని అంటే, అమెరికాలో ఒక చరిత్ర సృష్టించారు Zohran Mamdani. అక్కడ న్యూయార్క్ మేయర్గా గెలిచారు ఆయన. న్యూయార్క్ మేయర్గా గెలవడంతో పాటు అమెరికా వ్యాప్తంగా జరిగినటువంటి గవర్నర్ ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అప్రతిహతంగా గెలిచింది. వాళ్ళల్లో ముగ్గురు భారతీయ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళల్లో కూడా Zohran Mamdani ముస్లిం. ఇది తట్టుకోలేకపోతున్నాడు ట్రంప్. అందుకే ఆయన రీసెంట్గా జరిగినటువంటి మీటింగ్లో ఏం చెప్తున్నారంటే, న్యూయార్క్ ప్రజలు కనీసం పది శాతం మంది ఫ్లోరిడాకి వెళ్ళిపోవాల్సిందేను, ఫ్లోరిడాకి వస్తారు కాబట్టి ఫ్లోరిడాలో వాళ్ళ నివాసం ఉండాలి, ఇక నుంచి న్యూయార్క్లో ఉండలేరు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే ఒక కమ్యూనిస్టు న్యూయార్క్ మేయర్ అయితే తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ట్రంప్ ఉన్నారు. పైగా ఆయన గెలుపును అంగీకరించట్లేదు, జహ్రాన్ గెలుపుని ట్రంప్ అంగీకరించట్లేదు. అమెరికా అతిపెద్ద ప్రజాస్వామ్యం, ప్రపంచానికి మోడల్ అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ ప్రజాస్వామ్యయుతంగా గెలిచినటువంటి మేయర్ని ఆయన అంగీకరించట్లేదు. అంగీకరించకపోగా న్యూయార్క్ ప్రజలు మొత్తం తరలి వెళ్ళిపోవాల్సిందని ఫ్లోరిడాకి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో రాబోయేటువంటి రోజుల్లో తాను అమెరికాలో ఉండను, ఒకవేళ రిపబ్లికన్ పార్టీ కనుక వీళ్ళ మీద పై చేయి సాధించకపోతే, డెమోక్రటిక్ పార్టీ కనుక వస్తే అని చెప్పి చెప్తున్నాడు ట్రంప్. డెమోక్రటిక్ సోషలిస్ట్గా జహ్రాన్కి పేరుంది. ఆయన అప్రతిహతంగా గెలిచారు, భారీ మెజార్టీతో గెలిచారు. దీంతో మొత్తం సినారియో మారిపోతుంది అక్కడ అమెరికాలో. ఇప్పుడు సినారియో మారిపోతుంది. ఎందుకంటే ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత అమెరికాలో ఉండేటువంటి పరిస్థితులు చాలా వేగంగా మారిపోతున్నాయి. అవన్నీ స్వదేశంలో ఉండేటువంటి వాళ్ళకి, అలాగే విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి, ప్రపంచ దేశంలో ఉండేటువంటి అనేక దేశాలకు కూడా ప్రతికూలంగా మారుతున్నాయి. ఫలితంగా అమెరికా మునిగిపోవడంతో పాటు మిగతా దేశాలను కూడా ఇబ్బంది పెడుతున్నాడు ట్రంప్. ఫస్ట్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంటూ విమానాలతోటి డిపోర్టేషన్ అని చెప్పి ఆయన కాళ్ళు చేతులు కట్టేసి పంపించారు కొన్ని కొన్ని దేశాలకి. ఈవెన్ భారతదేశానికి కూడా రెండు ప్రత్యేకమైన విమానాలను పెట్టి అక్కడ ఉండేటువంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ భారతీయులు అంటూ పంపించారు.
ఆ తర్వాత రకరకాలుగా ఆర్డినెన్స్లు జారీ చేశారు. కొన్ని వందల ఆర్డినెన్స్లు జారీ చేసినటువంటి అమెరికా అధ్యక్షుడు ఎవరైనా ఉన్నారంటే ట్రంపే. ట్రంప్ గ్రాఫు క్రమేణా పడిపోయింది. గతంలో ఏ అమెరికా అధ్యక్షుడికి పడని విధంగా గ్రాఫ్ పడిపోయింది ఆయనది. ప్రపంచ దేశాల్లో ఆయన ఒక నాన్ సీరియస్ పొలిటీషియన్ లేదంటే నాన్ సీరియస్ ప్రెసిడెంట్ అనేటువంటి ఒక అభిప్రాయం కలుగుతుంది. పైగా ఈ క్షణంలో చెప్పింది మరొక క్షణంలో చెప్తాడా లేదా అనేది కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. దానికి ఉదాహరణ ఏంటంటే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది. ఎనిమిది విమానాలు యుద్ధ విమానాలు కూలిపోయాయి అని ఒకసారి, ఐదు విమానాలు కూలిపోయాయని చెప్పి ఒకసారి, లేదు ఏడు విమానాలు కూలిపోయాయని మరొకసారి, ఇలా రకరకాలుగా ఆయన ప్రస్తావిస్తున్నారు. ఫస్ట్ వాషింగ్టన్ డీసీలో ఆయన అమెరికా నుంచి చూస్తే కనుక భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపింది తానే అని చెప్పి ఆయన చెప్పుకుంటూ ఉన్నారు. ఆ యుద్ధంలో ఐదు విమానాలు కూలిపోయిన యుద్ధ విమానాలు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అక్కడున్నటువంటి ప్రతినిధులకి, రిపబ్లికన్ పార్టీ ప్రతినిధులకి చెప్పారు రెండు నెలల క్రితం. ఆ తర్వాత దాన్ని సెవెన్ చేశాడు, యుద్ధ విమానాలు సెవెన్ కూలిపోయినాయి అని. ఇప్పుడు తాజాగా ఎనిమిది యుద్ధ విమానాలు కూలిపోయినాయి అని చెప్పేసి ఇప్పుడు ఫ్లోరిడాలో తాజాగా ఆయన అనౌన్స్ చేశారు. మరి ఆ కూలిపోయినటువంటి విమానాలు ఎవరయ్యా అని చెప్తే ఆయన ఏం చెప్తున్నారంటే అంతర్జాతీయంగా వచ్చినటువంటి న్యూస్ని బేస్ చేసుకొని తాను చెప్తున్నానని చెప్పి అమెరికా అధ్యక్షుని హోదాలో ఆయన చెప్తున్నారు. అమెరికాలో అమెరికా అధ్యక్షునికి కానీ లేదంటే అమెరికా నిఘా సంస్థలకు కానీ ప్రపంచంలో ఏ దేశంలో ఏ మూలలో ఏది కదలిక వచ్చినా ఇమీడియట్గా తెలిసిపోతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి అంత స్ట్రాంగ్గా ఉన్నటువంటి నిఘా వ్యవస్థలు అమెరికా అధ్యక్షుడి ట్రంప్కి కూలిపోయినటువంటి యుద్ధ విమానాలు ఎన్ని, అవి ఎవరివి అనేది చెప్పలేకపోతున్నారా? ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగింది అనేది లేదు తెలిసి కూడా ట్రంప్ దాచిపెడుతున్నాడా అని అంటే ట్రంప్ ఏది దాచడు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఫోన్ చేయకపోయినప్పటికీ రష్యా నుంచి ఆయిల్ కొనుగోలును ఆపేస్తున్నానని చెప్పి మోడీయే ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పి ఆయన రెండు మూడు వేదికల మీద నుంచి చెప్పాడు. ఆ తర్వాత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు క్లియర్గా చెప్పారు, అసలు రీసెంట్గా నరేంద్ర మోడీ గారు ట్రంప్కి ఫోనే చేయలేదు అని చెప్పి. అంతర్జాతీయ మార్కెట్లో ఎక్కడ తక్కువ ఉంటే ఆయిల్ని అక్కడ కొనుగోలు చేస్తాము, భారత సార్వభౌమాధికారం దెబ్బతినకుండా ఉండేలాగా మా పాలసీలు ఉంటాయని చెప్పి చాలా క్లియర్గా జయశంకర్ గారు చెప్పారు.
అదే సమయంలో అమెరికా భారతదేశం మధ్య నెగోషియేషన్స్ కూడా నడుస్తున్నాయి ట్యాక్సెస్ విషయంలో. ఇప్పుడు భారతదేశాన్ని ఒక పెద్ద మార్కెట్గా చూస్తున్నారు, ఎందుకంటే నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి దేశం. అమెరికాలో తయారయ్యేటువంటి ఉత్పత్తులు కానీ, అమెరికా తయారు చేస్తున్నటువంటి రక్షణ సామాగ్రిని కానీ కొనుగోలు చేసేటువంటి అతిపెద్ద మార్కెట్ భారతదేశంలో ఉందని చెప్పి ఆయన భావిస్తున్నాడు. అందుకే వద్దు అని చెప్పి చెప్పినా కానీ నేను వస్తాను భారతదేశానికి అని చెప్పి ఆయన సందేశాలు పంపిస్తూ ఉన్నాడు. ఒకవైపు ఏమో ట్రంప్ని కలవడానికి నరేంద్ర మోడీ గారు ఇష్టపట్ల, ఈ మధ్యకాలంలో రెండు మూడు వేదికల మీద కలవాల్సి ఉంది, కానీ ఉద్దేశపూర్వకంగానే స్కిప్ అయ్యారు నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఇంటర్నేషనల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్. అమెరికానేమో ఇండియన్ ఇండియన్స్ని అలాగే ఇండియన్ కంపెనీలని ఇండియాని టార్గెట్ చేస్తూ ఉంది. ఒకవైపు ఏమో ట్రంప్ నా స్నేహితుడు నరేంద్ర మోడీ అని చెప్పి చెప్తూ ఉంటారు, కానీ ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, చేసేటువంటి పనులు కానీ, మాట్లాడేటువంటి మాటలు కానీ ఇవన్నీ కూడా భారతదేశాన్ని టార్గెట్ చేస్తూ ఆయన ముందుకు వెళ్తున్నాడని చెప్పి మనం భావించడానికి అనేకమైనటువంటి దృష్టాంతాలు ఉన్నాయి. పక్కనే ఉండేటువంటి పాకిస్తాన్ దానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి మునీర్ అనేక సందర్భాల్లో వెళ్ళి ట్రంప్ని కలిశారు. ట్రంప్ ఆయన్ని ప్రశంసిస్తూ ఉన్నారు. పైగా ట్రంప్ని శాంతి బహుమతికి ఎంపిక చేశారు, ప్రపోజ్ చేశారు పాకిస్తాన్. సో పాకిస్తాన్తో సఖ్యతగా ఉంటున్నటువంటి అమెరికా ఇప్పుడు భారతదేశాన్ని కూడా ఏదో ఒక రకంగా తన దారికి తీసుకొచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే మొదటి నుంచి ఏం చెప్తున్నారు, యుద్ధాన్ని నేనే ఆపేశాను, ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ భారతదేశం మధ్య ఈ యుద్ధంతో పాటు మరొక ఎనిమిది యుద్ధాలను కూడా నేను ఆపేశాను, ఇక ఆపాల్సింది రష్యా యుక్రెయిన్ యుద్ధమేను, ఆ యుద్ధాన్ని కూడా ఆపేస్తే నేరుగా స్వర్గంలో పడిపోతాను అని చెప్పి ఆయన కలలు కంటూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జహ్రాన్ గెలిచారు న్యూయార్క్లో. జహ్రాన్తో పాటు డెమోక్రటిక్ డెమోక్రటిక్ పార్టీ తరఫు నుంచి పోటీ చేసినటువంటి ఆయా రాష్ట్రాల గవర్నర్లు అనేక మంది మేయర్ మేయర్లుగా గవర్నర్లుగా గెలిచారు. ఇప్పుడు దీంతో ట్రంప్ మీద వ్యతిరేకత పెరిగిపోతుంది, అక్కడ ఉన్నటువంటి ప్రజలు నిరసనలకు దిగుతున్నారు. ఇప్పుడు ఇలాంటి సిట్యువేషన్లో నేను ఆపరేషన్ సింధూర్ని ఆపేశాను, అక్కడ యుద్ధ విమానాలు కూలిపోయినాయి, ఆ యుద్ధ విమానాలు ఎవరియో అనేది తెలియట్లేదు, బట్ నాకు అందినటువంటి సమాచారం ప్రకారం ఎనిమిది యుద్ధ విమానాలు కూలిపోయాయని చెప్పి తాజాగా ఒక కొత్త స్వరాన్ని ట్రంప్ అందుకున్నారు. మరి నిజంగా ఆపరేషన్ సింధూర్ క్రమంలో యుద్ధ విమానాలు కూలిపోయాయా? దాని మీద రాహుల్ గాంధీ మాట్లాడారు ఒక రకంగా, అలాగే సిడిఎస్ చౌహాన్ గారు ఒక రకంగా మాట్లాడారు, అలాగే ఆర్మీ చీఫ్ మరొక రకంగా మాట్లాడారు, ఇలా రకరకాలుగా మాట్లాడారు. కానీ యుద్ధ విమానాలు కూలిపోయినట్టు ఎక్కడ చెప్పలేదు. బట్ చౌహాన్ గారు చెప్పినా, ఎయిర్ చీఫ్ మార్షల్ ఆయన చెప్పినా కానీ ఆయన ఏం చెప్తున్నారు, తొలుత కొంత తొర తొడ తొందరపాటు పడ్డాము, తొత్తుపాటు పడ్డాము, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము, కానీ ఇమీడియట్గా మేము కోలుకొని మేము యుద్ధాన్ని విజయవంతంగా చేయగలిగాము అని చెప్పి చెప్తూ ఉన్నారు ఆర్మీకి సంబంధించినటువంటి ఎయిర్ చీఫ్ మార్షల్. యుద్ధాన్ని ఎప్పుడైనా సరే మేము ఆపలేదు, రెడీగా ఉన్నాం ఇప్పటికైనా సరే అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో అసలు విమానాలను కూల్చివేసినటువంటి సంగతి ట్రంప్ ఎందుకు చెప్తున్నాడు ఇప్పుడు, దీని వెనుక ఉన్నటువంటి లాజిక్ ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.